ఈ రోజున మన మణి గారి పుట్టినరోజు. చక్కగా మన అందరి గోష్ఠి తరపున ఆవిడకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉలగమండ పెరవాయ సేవించమని ఆచార్య ఆజ్ఞ అయింది. సేవించే.
దాసోహం అందరికీ ధన్యవాదాలు. దాసోహం. జై శ్రీమన్నారాయణ. உலகமும் பெருவாயா உலப்பில் கீர்த்தி அம்மானே நிலவும் சுடர் சூழொளி மூர்த்தி நெடியாய் அடியும் ஆருயிரே திலதமுலுகுக்காய் நின்றா திருவேங்கடத்து எம்பெருமானே குலத்துள் அடியேன் உன பாதம் கூடுமாறு கூறாயே. உலகமுண்ட பெருவாயா உலப்பில் கீர்த்தி அம்மானே நிலவும் சுடரொளி சூழொளி மூர்த்தி நெடியார் அடியேன் ஆருயிரே திலதமுலகுக்காய் நின்றா திருவேங்கடத்து எம்பெருமானே குலத்துள் அடியேன் உன பாதம் கூடுமாறு கூறாயே. கூறாய் நீராய் நிலனாக்கி கொடுவல் அசுரர் குலமெல்லாம் சீரார் வெறியும் திருநேமி வலவா தெய்வக்கோமானே சேரார் சுனை தாமரை செந்தி மலரும் திருவேங்கடத்தானே ஆராவன்பில் அடியேன் உன்னடை உன் உன் அடிசேர் வண்ணமருளாயே வண்ணமருள் கொள் அணிமேக வண்ணா மாயவம்மானே எண்ணம் புக புகுந்து தித்திக்கும் அமுதே இமையோர் அதிபதியே தென்னல் அருவிமணி பொன் முத்தலைக்கும் திருவேங்கடத்தானே அண்ணலே உன் அடி சேர் அடியேற்கு ஆவாவென்னாயே.
ఏడు తర్వాత తొమ్మిది తర్వాత జాయిన్ చేయి. ఇంకా ఏడు తొమ్మిది తొమ్మిది అక్కడ.
ஆவாவென்னாது உலகத்தை அலைக்கும் அசுரர் வாணார் மேல் தீவாய் வாழி மசை பொசிந்த சிலையோ திருமாமகள் கேள்வா தேவா சுரர்கள் முனிக்கணங்கள் திரும்பும் திருவேங்கடத்தானே பூவார் கஜல்கள் அருவினையேன் பொருந்தி மாறு புணராயே. ஆர்வாஸ்மின் என்றென்றருள் கொடுக்கும் படிக்கேசில்லா பெருமானை பதினக்குருகூர் சடகோபன் முடிப்பான் சொன்ன ஆயிரத்து திருவேங்கடத்துக்கிவை பத்தும் படித்தார் பிடித்தார் வீத்திருந்து பெரியவானுள் நிலாவுவரே. அடிக்கே அமர்ந்து புகுந்து அடியேர்வாஸ்மின் என்றென்றருள் கொடுக்கும் படிக்கேசில்லா பெருமானை பதினக்குருகூர் சடகோபன் முடிப்பான் சொன்ன ஆயிரத்து திருவேங்கடத்துக்கிவை பத்தும் பிடித்தார் பிடித்தார் வீற்றிருந்து பெரியவானுள் நிலாவுவரே. ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం. ఆచార్యులకి అందరికీ దాసోహాలండి. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ.
ఎప్పుడు ఆచార్య కృప ఇలాగే ఉండాలి అని అందరినీ కోరుకుంటున్నాను. భాగవతోత్తములందరికీ దాసోహాలు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. చాలా పుట్టినరోజు శుభాకాంక్షలు అందరి తరఫున. అంటే మిగతా అమ్మగారు కూడా చెప్తారనుకో కానీ ఎవరైనా సడన్ గా ఒకసారి చదవమంటే నేను నన్ను చదవమంటే అలాగే నేను కొంచెం తడబడుతూ చదువుతూ ఉంటాను. మీకు చాలా బాగా వచ్చింది కూడా. ఆయన కొంచెం ఉన్న
చాలా పొరపాట్లు వచ్చాయండి. అది
బాగుంది చాలా.
మణి
ఆచార్య కృప ఇలా ఉంటే చాలండి మా మీద ఈ జీవితానికి ధన్యమండి. అంతే. దాసోహం, జై శ్రీమన్నారాయణ.
మణి పుట్టినరోజు శుభాకాంక్షలు.
దాసోహం అండి, జై శ్రీ.
సరే ఆచార్య రామకృష్ణ స్వామి.
జై శ్రీమన్ స్వామి. గోష్ఠి అందరి తరపున మణికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మణి పుట్టినరోజు సందర్భంగా చెల్లెలు కానుకగా, అంటే యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నదే, ఈ పుట్టినరోజులు వచ్చినప్పుడు చక్కగా ఉలగమండ పెరువాయ సేవించే అవకాశం ఎవరైతే గోష్ఠిలో ఉంటున్నారో వాళ్ళందరికీ ఇవ్వాలి.
మణి ఆశీర్వ
దానికి తగ్గట్టుగా ముందు నుంచి ప్రిపేర్ అయి ఉండాలి. ఈరోజు నేను అనుకోలేదండి, మీరు పిలుస్తారని అనుకోలేదండి అని కూడా వద్దు. పొర పొరపాట్లు వస్తూ ఉంటాయి, అది కాదు, అది వేరు. అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకోకపోవడం పొరపాటు అది. కాబట్టి ముందు నుంచే చక్కగా అందరం ప్రిపేర్ అయి ఉందాం. ఆ అనర్గళంగా ఇప్పటి నుంచి చక్కగా సేవించుకుంటే ఏదో ఒకటి ఏ మనకి ఏ అవకాశం వస్తే నేను ఉలగమండ పెరువాయ సేవించలేను కానీ ఉజ్వల కాలం సేవిస్తానని కూడా చక్కగా అది ఉపయోగించుకోవచ్చు మనం. అలాగే అందరం కూడా ఆ విధంగా సిద్ధంగా ఉందాం. ఎవరి బర్త్డేస్ వస్తే, పుట్టినరోజులు వస్తే ముందుగా మెసేజ్ పెట్టి ఉంచితే దాని ప్రకారం చూద్దాం మనం ఆ విధంగా కూడా వాళ్ళకి.
అమ్మా మణి, నీకు నేను ఆశీర్వచనాలు చెప్తున్నానమ్మా శ్యామల.
మా అందరూ దయచేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడుతూ ఉంటే ఏమవుతుందంటే డిస్టర్బెన్స్ అయిపోతుంది. గోష్ఠి అందరి తరఫున చెప్పాము. ఇంకొక చిన్న ముఖ్య.